బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం ప్రభావం వల్ల కొద్ది రోజులుగా ఏపీలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. పలు జిల్లాల్లో దంచికొడుతున్నాయి. శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు విస్తారంగా వర్షాలు పడ్డాయి. ప్రత్యేకించి కోస్తా జిల్లాలపై దీని ప్రభావం అధికంగా కనిపించింది. చెరువులు, కుంటలు జల కళను సంతరించుకున్నాయి. ధవళేశ్వరం, ప్రకాశం బ్యారేజీల నుంచి లక్షల క్యూసెక్కుల మేర నీరు సముద్రంలోకి విడుదలవుతుంది. ఇప్పుడు తాజాగా బంగాళాఖాతంలో రెండు ఉపరితల ఆవర్తనాలు ఏర్పడ్డాయి. దీని ఫలితంగా ఏపీలో మరో విడత విస్తారంగా వర్షాలు పడనున్నాయి. దీని ప్రభావంతో సోమవారం అల్లూరి సీతారామరాజు జిల్లా, బాపట్ల జిల్లా, పల్నాడు జిల్లా, ప్రకాశం, నంద్యాల, కడప, అన్నమయ్య, రాయచోటి, చిత్తూరు జిల్లాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిశాయి. ఉరుములు మెరుపులతో అక్కడక్కడ భారీ వర్షాలు కూడా నమోదయ్యాయి. ఇక కోస్తాంధ్ర దాని పరిసర ప్రాంతాల్లో సముద్ర మట్టానికి సగటున సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో ప్రస్తుతం ఉపరితల ఆవర్తనం విస్తరించి ఉందని విపత్తు నిర్వహణ సంస్థ తెలిపింది. దీనితో పాటుగా నైరుతి బంగాళాఖాతాన్ని ఆనుకుని ఉన్న దక్షిణ తమిళనాడు తీరం మీదుగా మరో ఉపరితలం ఆవర్తనం కొనసాగుతుందని వెల్లడించింది. దీని ప్రభావంతో మంగళవారం నాడు ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, నెల్లూరు, కర్నూలు, అనంతపురం, తిరుపతి జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో పిడుగులతో కూడిన ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇక అల్లూరి సీతారామరాజు జిల్లా, అంబేద్కర్ కోనసీమ జిల్లా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నంద్యాల, శ్రీ సత్యసాయి, పుట్టపర్తి, కడప, అన్నమయ్య, రాయచోటి, చిత్తూరు జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు రానున్న కొద్ది రోజులు పడే అవకాశం ఉందని కూడా వెల్లడించారు. ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉందని ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది.